హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇది వచ్చేసి శ్రావణ శనివారం మొదటి శనివారం రోజున అయితే వ్లాగ్ అండి. ఇది మొదటి శనివారం రోజు నేను ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే లేచానండి. లేచేసరికి నాకు సెల్లార్లన్నీ క్లీన్ చేసేసి ఉన్నాయి. సో ఎలాగో సెల్లార్లు అయితే క్లీన్ అయిపోయి ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా లైట్ అయితే వేసుకుని బయట దీపం ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా అమ్మవారికి ఇష్టం శ్రావణ మాసం అంతా ఏంటి అంటే పూజలు, ముగ్గులు, ఇలా అందమైన పువ్వులతో మంచి సువాసన వెదజల్లే పువ్వులతో పూజ చేయటం, ఇంటి ముందు అందమైన రంగురంగుల ముగ్గులు పెట్టుకోవడం అమ్మవారికి అంటే చాలా ఇష్టం కదండి. శ్రావణ మాసంలో తప్పకుండా ముగ్గులు అయితే పెట్టుకోవాలండి ఇంటి ముందు. అమ్మవారికి అయితే చాలా ఇష్టము ముగ్గు అంటే. ఇంకా పల్లెటూరులో అయితే చక్కగా పొద్దుటే లేచి వాకళ్ళు అయితే తుడిసి పేడతో కల్లాపులు అయితే వేసి చక్కగా ముగ్గులు అయితే పెట్టుకుంటారు, ముగ్గుతో పెట్టుకుంటారు. మనకి ఇప్పుడు సిటీలో ఇవన్నీ కుదరవు కదా అపార్ట్మెంట్లో. సో చక్కగా మనకి ఉన్నంతలోనే తృప్తిగా ఇలా చాక్పీస్తే నేనైతే ముగ్గు అయితే పెడుతున్నాను. నా దగ్గర ముగ్గు పిండి అయితే ఉంది కానీ ముగ్గు వేయడానికి గాలి అయితే వీస్తుంది, అది వేసిన వెంటనే ఎగిరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా తొక్కేస్తున్నారు పిల్లలందరూ అని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. సో చాక్పీస్తోనే ఇలా అందంగా రంగులతో ముగ్గు అయితే పెడుతున్నానండి. ఇక్కడ రంగులు అయితే వేద్దామని చెప్పేసి అనుకున్నాను. బయట బాగా గాలిగా ఉంది, రంగులు వేసిన ఇది టైల్స్ కదా, గాలికి రే చెరిగిపోతున్నాయి, ఉండట్లేదండి. అందుకని చెప్పేసి ఇంక ఊరుకున్నాను. ఇంకా శ్రావణ శనివారం కాబట్టి ఎలాగో అమ్మవారికి కలవపూలు అంటే ఇష్టం అని చెప్పేసి ఇంక ఇలా కలవపూలతో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మరి మీకు కూడా నచ్చిందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ముగ్గు పెట్టడం కూడా ఒక ఆర్ట్ అంటారు. ఆ ఆర్ట్ అయితే నాలో లేదు, ఏదో నాకు వచ్చినట్టుగా ఇలా అలా చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టుకుంటాను. మరీ అంత పెద్ద పెద్ద ముగ్గులు పెద్ద పెద్ద డిజైన్స్ అయితే రావండి. ఏదో చిన్న చిన్న ముగ్గులు అయితే పెట్టగలను కానీ మరీ పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు అసలు. నాకు ముగ్గులే సరిగా రావు. సో వచ్చిన వాటిలోనే నాకు వచ్చిన నాలుగు ముగ్గుల్లో ఇలా తిప్పి తిప్పి మార్చి మార్చి పెట్టుకుంటాను. మొత్తానికి ఏదో రకంగా నేనైతే ఇంటి ముందు అయితే ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఎర్లీ మార్నింగ్ అయితే ముగ్గు అయితే పెట్టేసుకుంటానండి. నాకు ముగ్గులు పెట్టడం కూడా చాలా ఇష్టమే. కాకపోతే నేర్చుకొని ఒక్కొక్కసారి నేను కూడా యూట్యూబ్లో చూసి కొన్ని కొన్ని ముగ్గులు ప్రాక్టీస్ అయ్యి స్లేట్ మీద ప్రాక్టీస్ అయ్యి పెడుతూ ఉంటానండి. కాకపోతే ఇంకా మరీ పెద్ద పెద్ద ముగ్గులు మెలికల ముగ్గులు అవి అయితే రావు కానీ ఇలా సింపుల్గా చిన్న చిన్న ముగ్గులు, ఐదు చుక్కల ముగ్గులు, ఏడు చుక్కల ముగ్గులు పెట్టమంటే ఏదో ట్రైల్ వేసి ఒకటికి ఐదు సార్లు ట్రైల్ వేసి పెట్టుకుంటానండి. ఇలా నేను కూడా ఈ ముగ్గు యూట్యూబ్లో చూసి ట్రైల్ వేసిన ముగ్గేనండి. నా అంతటా నా ఓన్ ముగ్గు అయితే కాదు. నాకు ఓన్గా ఏదో చిన్న చిన్న ముగ్గులు అయితే వచ్చు కానీ మరి ఇంత పెద్ద పెద్ద అయితే రావు. సో మొత్తానికి ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు అయితే నచ్చిందని అందరికీ నచ్చింది అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని అంటే నేను ఊహించి పెడతాను, మొత్తం యూట్యూబ్లో చూసేసి అయితే పెట్టను. సైడ్ అవన్నీ కూడా నా ఓన్గా క్రియేట్ చేసి నేనైతే పెట్టుకుంటానండి.
అంటే ఏంటంటే యూట్యూబ్లో చూసినవి మనకి కొన్ని వస్తాయి, కొన్ని రావు. సో నాకు వచ్చినవే నేను ఈ విధంగా ముగ్గు అయితే పెట్టుకుంటాను. మొత్తానికి ఇంటి ముందు అయితే ఇలా శ్రావణ మాసం శనివారం ముగ్గు అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. వాళ్ళైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. తర్వాత పాలు అయితే వచ్చినాయండి. ఇంకా శ్రావణ మాసం కదా, మనకి పూజ అయ్యేసరికి లేట్ అవుతుంది కదా అని చెప్పేసి కొన్ని పాలు అయితే కాసుకొని కాఫీ కలుపుకుందాం, తాగడం కాఫీ కలుపుకొని దే పూజ గదిలోకి అయితే వెళ్దాం. కొంచెం శక్తి వస్తుంది మనకు కూడా, అండ్ అలాగే ఎక్కువసేపు పూజ చేయొచ్చు, ఎక్కువసేపు మంత్రాలు అవి చదువుకోవచ్చు కదా అని చెప్పేసి అనుకుంటూ కొంచెం కాఫీ అయితే కలుపుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా పూజ అయ్యేసరికి ఎలాగో లేట్ అయిపోతుంది కదండి శ్రావణ మాసం అనేసరికి. మనం నేను వెంకటేశ్వర స్వామికి సంబంధించిన అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటాను. సో నాకైతే పదకొండు అయిపోతుంది. అప్పటి వరకు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేస్తాం కదా, అప్పటి నుంచి పదకొండు పదకొండున్నర వరకు ఏం తినకుండా ఉంటే మనకి గ్యాస్ట్రిక్ అనేది హెల్త్ ఇష్యూస్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి కదా. సో అందుకని చెప్పేసి ఒక కప్పు చిన్న కప్పు ఈ గ్లాస్కి మాత్రమే కాఫీ కలుపుకుందాం, చిన్న బెల్లం ముక్క వేసి కొంచెం పంచదార వేసి కాఫీ కలుపుకుందాం అని చెప్పేసి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. కాఫీ కూడా నేను రెగ్యులర్గా తీసుకోనండి, నాకు అస్సలు పడదు కాఫీ కూడా. సో అంటే వారాలప్పుడు పూజ చేసినప్పుడు పూజకి లేట్ అవుతుంది కదా, మళ్ళీ మనం బ్రేక్ఫాస్ట్ చేసేసరికి లేట్ అవుతుంది కదా, కొంచెం ఇలా కాఫీ తాగడం వల్ల ఏంటంటే మనకి ఆకలి అనేది వేయదు, ఆకలి అనేది చచ్చిపోతుంది. నాకైతే అస్సలు ఆకలేదండి, చాలా అంటే చాలా నింబుగా ఉంటుంది. అందుకని చెప్పేసి కాఫీ తాగితే మనకి ఎంతసేపు అయినా పూజ గదిలో కూర్చోవచ్చు, ప్రశాంతంగా కూర్చోవచ్చు ఒక కప్పు కాఫీ తాగేస్తే అని చెప్పేసి కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను కాఫీ కూడా వేడి వేడిగా ఉంటేనే తాగబుద్దేస్తుందండి. ఇలా పొయ్యి మీద పాలు తీసి వేడివేడిగా కలుపుకుంటేనే నాకు ఇష్టం అండి. మళ్ళీ ఇది చల్లారిందా దాని జోలికైతే వెళ్ళను, అస్సలు ఇష్టం ఉండదు. కాఫీ కూడా చాలా బాగా వచ్చింది. సో చూస్తారు కదా, మనకి నాకైతే ఇలా ఫామ్ ఉంటేనే బాగుంటుంది, నురగ నురగలుగా ఉంటేనే ఇష్టం అండి. అవి నురగలు లేకపోతే నీళ్ళు తాగినట్టు అనిపిస్తుంది. నాకైతే కాఫీ అయితే బాగా నచ్చింది. దాని తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పూజ గది పూజ గదిలోకి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి నిన్న ఫ్రైడే కదా, సో నిన్న చేసిన పువ్వులు అవన్నీ నిర్మాల్యాలన్నీ తీసేసి ఒక కవర్లోకి అయితే ఎత్తి పెట్టుకొని ఉంచుకుంటున్నాను. ఈ పువ్వులు అయితే అస్సలు వాడలేదండి, ఫ్రెష్గా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. బాగున్నాయి కదా పువ్వులు అని చెప్పేసి ప్రాణం ఒప్పక కొన్ని పువ్వులు అయితే పక్కన పెట్టుకొని ఉంచుకున్నాను. పడేయటం ఇష్టం లేక అవి తర్వాత ఎలాగో పడేయాలనుకోండి, కాకపోతే ఏదో ఆడవాళ్ళకి అదో తృప్తి కదా, కొంచెం పువ్వులు నీట్గా అందంగా ఉండేసరికి పడేయ బుద్ధి ఏదో నాకు కూడా అలానే అనిపించింది. సో అందుకని చెప్పేసి కొన్ని పువ్వులు బాగున్నాయి అని చెప్పేసి పక్కన పెట్టి అయితే ఉంచానండి. సో మిగిలిన పూలన్నీ తీసేసి కవర్లు అయితే వేసేసాను. ఇక్కడ నేనైతే దేవుడి పటాలకి ఆ పాత పువ్వులు తీసేసాను కదా, కొత్త పువ్వులతో ఇలా అలంకరణ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలు ఎలాగో స్కూల్కి వెళ్ళారు కదా, మనం ప్రశాంతంగా తాయితీగా పెట్టుకోవచ్చులే అని చెప్పేసి నేనైతే ఇక్కడ తాయితీగా అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. నేను పూజ గదిలోకి వచ్చేసరికి నైన్ అయితే అయ్యింది.
ఇక్కడ మనకి పూజ చేసేది తక్కువైనా ఇలా అలంకారం ఇవన్నీ దీపాలు సర్దటం, ఇంకా ఎక్స్ట్రా పనులు అవన్నీ పూజ సామాన్లు కడుక్కోవడం, ఇది ఎక్కువ టైం పట్టేస్తుంది కదండి. నాకైతే ఇలాగైతే ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇంకా నిన్న ఫ్రైడే కాబట్టి నిన్న సాయం సంధ్యా దీపం కూడా పెట్టుకుంటాం కాబట్టి ఇంకా అవి ఇవి పూజా సామాన్లు నిన్న మార్నింగ్ చేసిన ఫ్రైడే చేసిన పూజా సామాన్లు ఇవన్నీ కడిగేసి, అంటే నేను స్నానం చేసిన తర్వాత కడుగుదామని చెప్పేసి ఇప్పుడు స్నానం చేసి వచ్చిన తర్వాత పూజా సామాన్లు అవన్నీ కడిగిన తర్వాత దీపం అయితే పెట్టానండి. సో చూస్తున్నారు కదా, ఇంకా పూజ దగ్గర అన్నీ సర్దేసుకొని దీప దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను. ఒక దాంట్లో ఆవు నెయ్యి, ఒక దాంట్లో నువ్వుల నూనె వేసి శనివారం మార్నింగ్ దీపం అయితే ఈ విధంగా పెట్టుకుంటున్నాను.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే దీపారాధన అయితే వెలిగించుకున్నాను కదా. సో ఇదిగోండి పువ్వులతో అయితే మొత్తానికి వెంకటేశ్వర స్వామిని ఈ విధంగా అయితే అలంకరించుకున్నాను. చాలా బాగుందండి. ఎక్కువ పువ్వులు ఉంటేనే కదా మనకు పూజా మందిరం అనేది నిండుగా ఉంటుంది. ఈరోజు పూజా మందిరం చాలా నిండుగా ఉంది, కలర్ఫుల్గా కూడా ఉంది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లోనే ఉన్నాయి మొత్తం పువ్వులన్నీ. ఇంకొకటి సంపింగ పువ్వు ఒకటి ఉంది కదా. సో ఇది వచ్చేసి సంపింగ పువ్వు మా కింద వాచ్మెన్ అమ్మాయి పట్టుకొని వచ్చిందండి. ఈరోజు పువ్వులు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా, ఎవరికి దొరకలేనట్టుంది ఆ సంపింగ పువ్వు. సో తీసుకోండి మేడం గారు అని చెప్పేసి నాకు అయితే సంపింగ పువ్వు అయితే ఇచ్చేసి వెళ్ళింది. సో thanks అని చెప్పి స్వామివారి దగ్గర అయితే పెట్టిన పెట్టాను. పెట్టడానికి నేనే పెట్టాను, పుణ్యం అయితే తందే అనుకోండి పువ్వు తెచ్చి ఇచ్చినందుకు. ఇదిగోండి సంపింగ పువ్వు అయితే మంచి స్మెల్ వస్తుంది, స్వామివారికి చాలా ఇష్టం కదా. ఇది ఇంకా ఉంచితే ఎల్లో కలర్లో కూడా వస్తుంది ఈ సంపింగ పువ్వు. ఇంకా ఉంచట్లేదు ఎవరూను, ఈరోజు ఎవరికి కనిపించలేనట్టుంది ఆ సంపింగ పువ్వు. అపార్ట్మెంట్ అన్నాక చాలామంది ఉంటాం కదా, అందరం కోసుకుంటాం కదండి పువ్వులు అనేవి. ఈరోజు ఎవరు కూడా పువ్వులకి దిగలేనట్టున్నారు, అందుకని చెప్పేసి నాకైతే ఇన్ని పువ్వులు అయితే ఉన్నాయి. సో చూసారు కదండి, చాలా పువ్వులు అయితే దొరికాయి ఈరోజు నాకు కింద. నేనైతే వెళ్ళింది పువ్వులకి ఎయిట్ థర్టీకి అయితే వెళ్ళానండి పువ్వులు కోసుకురావడానికి. అప్పటికి చా పువ్వులు అయితే ఉన్నాయి. యాక్చువల్గా మార్నింగ్ ఫైవ్కి వెళ్ళినా మనకి పువ్వులు అనేవి ఉండవు. సో ఈరోజు నాకు ఎయిట్ థర్టీకి ఉంటాయి, తెచ్చుకుందాం, లేకపోతే లేదు అన్నట్టుగా అయితే వెళ్ళాను. ఎయిట్ థర్టీకి వెళ్ళిన మూలనేమో పువ్వులు అయితే ఉన్నాయి. మార్నింగ్ ఫైవ్కి లేచి వెళ్తే కవర్ పట్టుకొని వెళ్తే పువ్వు అనేది ఉండదు. సో అంటే నిన్న ఫ్రైడే కదా, కొన్ని పువ్వులు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. అవి నిన్న ఫ్రైడే మూలన్నీ కొన్ని అయిపోయినాయి, కొన్ని అయితే ఉంచాను గులాబీలు. సో వాటికి మధ్యలో ఇవి కూడా పెట్టాను కదా. పూజ రూమ్ అయితే చాలా నిండుగా ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, నేనైతే పూజ చేసుకుంటాను. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఉప్మా అయితే చేశాను. ఎర్రగోధుమ నూకతో ఉప్మా అయితే చేశానండి. అది ఇప్పుడైతే నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే తింటాను. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఖాళీగా ఉన్నాని చెప్పేసి బ్లౌజ్ అయితే కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి బ్లౌజ్ అయితే ఈరోజు కట్ చేసేసి ఆఫ్టర్నూన్ వరకు ఇంకా బ్లౌజ్ అయితే కుట్టుకుంటూ ఉన్నానండి. ఎందుకంటే ఇంకా
శ్రావణ మాసం వస్తుంది కదా, శుక్రవారానికి, శ్రావణ శుక్రవారానికి ఒక్కొక్క కొత్త బ్లౌ ఒక వారం ఒక్కొక్క కొత్త చీర కట్టుకొని ఒక్కొక్క కొత్త బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక నేను ఖాళీగానే ఎలాగో ఉన్నాను కదా అని చెప్పేసి ఇంట్లో పని అయితే ఏమీ లేదు. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళారు, ఇంకా వంట కూడా అయిపోయింది. సర్లే ఖాళీగానే ఉన్నాం కదా అని చెప్పేసి బ్లౌజ్ కటింగ్ చేద్దామని చెప్పేసి బ్లౌజ్ అయితే కొలతలతో నేనే కటింగ్ చేసుకొని నేనే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. స్టిచ్చింగ్ అయితే సగం అయితే అయిందండి. మళ్ళీ నేను మధ్యాహ్నం వంట చే అంటే నేను రైస్ పెట్టుకొని వంట భోంచేసేసరికి మళ్ళీ టూ థర్టీ ఏమో అయ్యింది. ఇంకా భోంచేసేసరికి మళ్ళీ ఇంట్లో పని అదే ఉంటుంది కదా, గిన్నెలు అవన్నీ కడుక్కొని ఆ తర్వాత పూజ కోసం అయితే సాయం సంధ్యా దీపం కోసం అయితే ఇక్కడ సలిపిండి దీపం అయితే కలిపి పెట్టుకుంటున్నానండి. ఇంకా బియ్యం అయితే రేషన్ బియ్యం ఉంటాయి కదా, అవి అయితే నానబోసుకొని నేను ఉంచుకున్నాను. మార్నింగే నానబెట్టేసుకొని ఉంచుకున్నాను. సాయం సంధ్యా దీపం ఈ విధంగా పెట్టుకుందామని చెప్పేసి ఇంట్లో వరిపిండి అయితే అయిపోయింది. సో అందుకని చెప్పేసి రేషన్ బియ్యం ఉంటే నానబెట్టి మిక్సీకి అయితే వేసానండి. బెల్లము పిండి కలిపి ఇలా ఈ విధంగా దీపం అయితే పెట్టుకుందామని చెప్పేసి శనివారం శ్రావణ శనివారం పిండి దీపం అయితే పెట్టుకోవాలి కదా. మనం ఏడు దీపాలు పెట్టుకోకపోయినా ఇలా ఒక్క దీపమైనా పెట్టుకోవాలంటండి శ్రావణ శనివారం. నేను యూట్యూబ్లో చూసి పెట్టుకున్నాను. నేను అంటే శ్రా ఏడు శనివారాలు పూజ చేసినప్పుడు ఏడు దీపాలు అయితే పెట్టుకునేదాన్నండి. ఇది ఏమిటంటే శ్రావణ మాసంలో ఒక పిండి దీపమైనా పెట్టుకోవాలి వెంకటేశ్వర స్వామికి అనేసి రమా చెప్తారు కదా, రమా మేడం గారు చెప్తారు కదా, తన అయితే నేను ఫాలో అవుతాను. నాకు ఎందుకో నచ్చుతాయి, చాలా సింపుల్గా ఆర్భాటంగా లేకుండా చేసుకునే విధంగా చెప్తారు. అందుకని చెప్పేసి నేను తన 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 ఛానల్ అయితే ఫాలో అవుతానండి. ఇంకా సాయం సంధ్యా సమయంలో ఇలా పిండి దీపం కూడా పెట్టేసుకున్నాను కదా. ఇంకా హారతి అయితే ఇచ్చేసానండి. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. నైవేద్యం చేద్దామని చెప్పేసి అనుకున్నాను, ఇంకా బయటకు వెళ్ళే పని ఉందని చెప్పేసి ఇంకా అరటిపళ్ళతో దీపం నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. పూజ అయితే అయిపోయిందండి. ఇప్పుడు మేమందరం కలిసి నైట్ మూవీకి అయితే వెళ్తున్నాము. సో ఇదండి ఇవాళ వ్లాగు.
హాయ్ అండి, నేను మీ శ్రీదేవి. ఈరోజైతే శనివారం పూజ అయితే చేసేసుకున్నాం సాయంత్రం. ఇప్పుడైతే సాటర్డే కదా, మూవీకి అయితే వెళ్తున్నాం నేను, మా పిల్లలు, మా హస్బెండ్ కలిసి. ఓకేనా ఫ్రెండ్స్, నైట్ డిన్నర్ కూడా బయట చేసేస్తాం. బాయ్. మీరైతే వ్లాగ్ కంటిన్యూ చేస్తూ ఉండండి, నెక్స్ట్ వ్లాగ్లో అయితే చెప్తా. ఓకేనా.